హాయంలో ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమైన ఎలాంటి స్పందన లేదు ఏ లేవు కానీ ప్రస్తుతం మా ప్రభుత్వంలో మార్పు వచ్చింది రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడతామని హామీ ఇచ్చాం టాస్క్ పద్దెనిమిది మహిళలు మిస్సింగ్ కేసులను ఛేదించారు ఈ విషయంలో టాస్క్ ఫోర్స్ పోలీసులకు హోంమంత్రి అనితకు అభినందనలు అని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు చంద్రబాబు నేతృత్వంలోనే ఎన్టీఏ ప్రభుత్వ మహిళల రక్షణ కోసం పోలీసు యాంత్రాంగానికి పూర్తి అండగా నిలుస్తుందని ఆయన అన్నారు సామాజిక మాధ్యమాల వేధింపుల నుంచి కూడా మహిళలకు రక్షణ కల్పిస్తున్నామని తెలిపారు దార్శనికతకి చాలా అర్థం పడుతుంది అధ్యక్ష ఎందుకంటే ఎవరెవరిక ముందు వచ్చిన వ్యక్తి పేర్లు ఆయన ఫోటోలు వేసుకున్న దాన్ని నిజంగా దేశం కోసం ప్రజల కోసం కాంట్రిబ్యూట్ చేసిన వ్యక్తికి అది గుర్తించడం అనేది మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అధ్యక్ష అలాగే సభలో ఎంతమందికి తెలుసో తెలియదు కానీ పొట్టి శ్రీరాములు గారి నిజమైన బలిదానాన్ని డిసెంబర్ లో ఆయన బలిదానం ఉంటుంది ఆయన చనిపోయారు మన కోసం రాష్ట్ర ప్రభుత్వం అధికారం దినంగా దాన్ని జరుపుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మా దృష్టికి తీసుకొచ్చారు దానికి కూడా వారికి సంపూర్ణ కృతజ్ఞతలు తెలియజేస్తాం ఈ రాష్ట్రం ఎవరి బలిదానం మీద అయితే ఆధారపడి ఉందో ఎవరి బలిదానం మీద ఈ రాష్ట్రం వచ్చిందో అనేక లింగుస్టిక్ స్టేట్స్ ఎవర బలిదానం మీద వచ్చిందో ఆ వ్యక్తిని రాష్ట్రం నిజంగా గుర్తుంచుకోలేదు మొట్టమొదటిసారిగా దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ముందుకు తీసుకొచ్చి గుర్తించే పరిస్థితిని తీసుకురావడం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తాను అధ్యక్ష అలాగే కన్యకా పరమేశ్వరి ఈ ఆవిరి బలిదినాలను కూడా అధికార దినోత్సవంగా జరుపుకోవడం నిజంగా వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తాను అధ్యక్ష గత కాలంలో ఫస్ట్కి సార్ నేను ఒక ప్రభుత్వ ఉద్యోగ కొడుకున్న అధ్యక్ష మొదటి మాకు ఏదైనా సరే నెల మొదటి రోజున ఉద్యోగాలు మనకి జీతాలు వస్తాయనేది మేము మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అలాంటిది గత ప్రభుత్వ కాలంలో ఏనాడు ఒకటో తారీఖున జీతాలు పడలేదు ఒకటో తారీఖున ఏవి పడలేదు అలాంటిది ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగులందరికీ టంచన్ గా ఆ జీతాలు పడ్డం మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి అభినందన తెలియజేస్తాను అలాగే అరవై నాలుగు లక్షల మంది బెనిఫిషరీస్కి లబ్ధిదారులకి నాలుగు వేలు చొప్పున వారికి వెయ్యి రూపాయలు పెంచి మరి ఇవ్వడం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తున్నది అది కూడా అందరూ వెళ్ళి వారి చేతికి ఒక అంటే దీనికి ఏ వ్యవస్థ అవసరం ఉన్న వ్యవస్థను సమర్థవంతంగా వాడుకొని ఇంటికి క్యాష్ చేరవేయటం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తాను